దేవునితో ఒక్కొక్క రోజు ఈ వేదము నుండి కొన్ని క్యారెక్టర్స్, వారి బెస్ట్ క్వాలిటీస్ని మనం వెదికి చూస్తున్నాం. తద్వారా కొన్ని ఆలోచనలు, కొంత జ్ఞానమును సంపాదించుకుంటున్నాం. ప్రత్యేకించి ఈ అంశము పైన ఇస్సాకు రిబ్కాను గూర్చి మనం చూస్తూ ఉన్నాం. ఈ ఇస్సాకు రిబ్కా వారి సంభవాలన్నీయును మన కుటుంబాలకు, ప్రత్యేకించి ఈ చివరి కాలంలో ఉన్న కుటుంబాలకు ఒక మంచి పాఠముగా ఉంది. ఈ రోజును మనం అట్లే ఒక కార్యాన్ని చూడబోతున్నాం. రండి మనము దేవుని వాక్యములోనికి వెళదాం. ఈరోజు మనం ఏ వేదవాక్యాన్ని చూడబోతున్నామంటే ఆదికాండం పుస్తకము 27వ అధ్యాయం 13వ వచనం. అయినను అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చునుగాక, నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పగా. ఇది ఏ సంభవం అని చెప్పి మనం చూడకముందు జరిగిన ఒక సంఘటన నేను మీకు చెప్తాను. ఆ తర్వాత ఈ వాక్యములోనికి వెళ్దాం. ప్రొదస్తు పేపర్లో వచ్చేటువంటి ఒక అతి ముఖ్యమైన వార్త ఏంటి అని అడిగినట్లయితే, ఆస్తి గొడవలో కొడుకును హత్య చేసిన తండ్రి అని ఉంది. అదే సమయంలో మరికొన్ని ఉన్నాయి. కొన్ని కారణాల నిమిత్తం బిడ్డను చంపిన తల్లి అని చెప్పి చూస్తున్నాం. ఇప్పుడు ఇటువంటి సంభవాలు పదే పదే జరుగుతున్నాయి. సమీపంలో కూడా తన అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నందున ఇద్దరు పిల్లలను, చిన్న పిల్లలను ఆ తల్లి విషం పెట్టి చంపింది. తన భర్త తనకు సెల్ ఫోన్ కొనివ్వలేదని చెప్పి పిల్లోణ్ణి, 1.5 సంవత్సర పిల్లోణ్ణి బస్టాండ్లో అనాథని చెప్పి అమ్మి ఆ డబ్బుతో సెల్ ఫోన్ కొనుక్కొచ్చింది. అది మాత్రం కాదు, ఒక గ్రామంలో జరిగిన సంభవం, ఇద్దరు సోదరులు ఆస్తి పంపకానికే తండ్రిని అడిగినప్పుడు తండ్రి వారిలో ఒకనితో చేరి ఆస్తి ఇవ్వనని చెప్పి మరొక కుమారుని కొట్టి చంపేశాడు. ఈ సంభవాలన్నీ కూడా చూస్తూ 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 చివరి కాలములో ప్రేమ చల్లారును అని ఉంది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరచునా అని ఉంది. ఈరోజు ఇవన్నీ కూడా దాటి మనిషి హృదయం లోక డబ్బు కోసం, ఆస్తి కోసం, సొత్తు కోసం బిడ్డను ద్వేషించే లేక హతమార్చే స్థాయికి వెళ్ళిపోయింది. ఈ సంభవానికి మధ్యలోనే ఈ వాక్యమును నేను చదవాలనుకున్నా. ఏంటని అడిగితే, ఇస్సాకు తన వెనుక ఆశీర్వాదమును వారసత్వముగా, అంటే జ్యేష్ఠపుత్ర భాగాన్ని పెద్ద కుమారునికి అందజేయాలని అనుకుంటున్నాడు ఏశావుకు. అయితే ఈ చోట మీరు చూస్తున్నప్పుడు రిబ్కా తీసుకుంటున్న తీర్మానం అద్భుతమైనది. ఇంతవరకు మనం రిబ్కాని మన మంచి భార్యగా చూశాం. రిబ్కా తన ఇంటికి ఒక మంచి పుత్రికగా ఉన్నట్టుగా చూశాం. రిబ్కా ఆదరణగా ఉన్నట్టుగా చూశాం. ఇస్సాకు రిబ్కాకి ఆదరణగా ఉన్నట్టుగా కూడా చూశాం. అయితే ఇక్కడ ఏం చూస్తున్నామంటే రిబ్కా యొక్క స్పిరిచువల్ క్వాలిటీ.
అద్భుతమైన స్పిరిచువల్ క్వాలిటీ. అది ఏంటని అడిగినట్లయితే, ఇప్పుడు ఇస్సాకు ఏశావును ఆశీర్వదించాలనుకుంటున్నాడు. అయితే రిబ్కానో యాకోబునకు ఆశీర్వాదం సంపాదించి పెట్టాలని ఇష్టపడుతుంది. దీన్ని అనేకులు ఏం చెప్తున్నారంటే, నన్ను కూడా కొంతమంది అడిగారు, ఈ రిబ్కా చేసింది తప్పే కదండి, ఇస్సాకును ఏమార్చి ఏశావును ఏమార్చి యాకోబునకు ఆశీర్వాదం సంపాదించింది తప్పు కదా అని చెప్తున్నారు. అయితే నిజంగానే పిండముగా ఈ బిడ్డలు రూపింపబడుతున్నప్పుడు, ఏశావు యాకోబు ఏర్పడుతున్నప్పుడు జరిగిన సంభవాన్ని చదువుతాను. ఆదికాండము పుస్తకము 25వ అధ్యాయం 22, 23. ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఈలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగవెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును, ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమయ్యుండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. ఈ సంఘటన బాగా గమనించండి. ఈ రిబ్కా యొక్క స్పిరిచువల్ క్వాలిటీ ఫస్ట్ గమనించండి. మొదటిగా ఏమిటి అని అడిగినట్లయితే, గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిన వెంటనే రిబ్కా యొక్క గుణాన్ని గమనించండి. ఈలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగవెళ్ళెను. అంటే దేవునితో ఒక రెగ్యులర్ రిలేషన్షిప్. ఏది జరిగినా దేవుని అడిగే స్వభావం రిబ్కా దగ్గర ఉంది. ఈరోజు చూడండి, ఆధ్యాత్మికములో ఉన్నవారిని తీసుకోండి, స్పిరిచువల్ పర్సన్స్. వారికి కడుపులో ఏదైనా పెనుగులాట జరిగితే, లేక కడుపులో ఒక బిడ్డ ఏర్పడిన వెంటనే మన నోటిలో డిఫాల్ట్గా వచ్చే మాట, వెంటనే డాక్టర్కి ఫోన్ చేయండి, ఒక స్కాన్ చూద్దాం, కడుపులో ఏమైందో చూద్దాం. ఎందుకు దేవుని దగ్గర ప్రార్థించాలనే ఆలోచన రాలేదు? నేను స్కాన్కో మెడికల్కో వ్యతిరేకమైన వాణ్ణి కాదు. మన యొక్క ఆధ్యాత్మికతను ప్రాక్టికల్ లైఫ్ అధిగమించడం అని చెప్తున్నాను. ఇప్పుడు ఈ రిబ్కా తలంచి ఉంటే ఏం చేసి ఉండొచ్చో తెలుసా? ఆమెకు పరిచారకురాలుంది. ఆమె దగ్గర అడిగి ఉండొచ్చు, నాకెందుకు ఇలాగవుతుంది? ఈరోజు మనం అడుగుతున్నాం, ఏదైనా సంభవిస్తే తల్లికి ఫోన్ చేసి అమ్మ కడుపులా నొప్పొస్తుంది, ఏమిటి కారణమని అడుగుతాం. రిబ్కా అడిగి ఉండొచ్చు. లేదా భర్తను పిలిచి అడగచ్చు, ఏంటండి ఇలాగుంది, వైద్యుని దగ్గర తీసుకెళ్ళమని అడిగి ఉండొచ్చు. అయితే ఏమీ చెప్పకుండా ఆమె ఎక్కడికెళ్ళింది? దేవుని దగ్గరికెళ్ళింది. ఈ క్వాలిటీయే ఆమె స్పిరిచువల్ జీవితంలో అతి ముఖ్యమైనది. ఏది జరిగినా ఫస్ట్ దేవునితో మాట్లాడే అనుభవం. ఈరోజు సహోదరులంతా పెళ్లి జరిగేంత వరకు వారి స్పిరిచువల్ క్వాలిటీ అద్భుతంగా ఉంటుంది. ఎంతోమందిని చూస్తున్నా, పెళ్లి జరిగేంత వరకు ప్రేయర్ లైఫ్ కానివ్వండి, సేవా జీవితం కానివ్వండి, సంఘానికి వెళ్లేది గాని అంతా అమోఘం. అయితే బిడ్డ ఏర్పడి లేక బిడ్డ పుడుతుంది అని చెప్పిన వెంటనే అంతటితో వారికి దేవునికి మధ్య బంధం కొంచెం కొంచెంగా తగ్గి చివరికి వారానికి సంఘానికి రావడానికే నెలకి ఒకసారి అన్నది అవుతుంది. అప్పుడేం చెప్తున్నారు? బదులేం చెప్తున్నారు? ఈ పిల్లల్ని పెట్టుకుని ఎక్కడ రాగలము? పిల్లల్ని పెంచడానికే సరిగ్గా సమయం సరిపోతుంది. ఎంతోమంది మిషనరీలు ఇక్కడి నుండి మిషనరీగా వెళ్ళినవారు ఆ అడవిలోనో లేక ఆ భాష తెలియని ఊరిలోనో బిడ్డ పుట్టినప్పుడు వారికి భాష కూడా తెలియదు. అక్కడున్న స్థలములో ఆ బిడ్డను పెంచి సేవను పెంపొందించి సంఘమును స్థాపించి దేవునికై వైరాగ్యంగా సేవ చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారి బిడ్డలకు ఒంట్లో బాగోకపోతే డాక్టర్తో ఇలా జరుగుతుందని చెప్పడానికి కూడా వారికి భాష తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఎంతోమంది ఉన్నారు. ఈరోజు మనము మన స్థలములో కూర్చుని కొంచెము ఒక ఆత్మీయ జీవితంలో దేవుని ఆశీర్వాదం వల్ల బిడ్డ ఏర్పడితే అంతటితో దేవుని సంబంధం తెగిపోతుంది. ఏ ఒక్క విషయంలోనూ first preference to the God. దేవుని దగ్గర చెప్పండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పాల. మొదటిగా దేవునితో మాట్లాడండి, దేవునికి చెప్పండి. దేవుడు మీకు సమాధానం ఇవ్వడానికి శక్తిమంతుడైన దేవుడై ఉన్నాడు. ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఈ సమాధానమే 27వ అధ్యాయంలో ఏశావుతో ఇస్సాకు ఏశావును చూచి ఆశీర్వదించాలన్న వెంటనే ఈమె వెంటనే యాకోబును చూసి చెప్తుంది, లేదు లేదు, నువ్వెళ్ళి నీ తండ్రి దగ్గర ఆశీర్వాదం పొందుకో. ఎందుకు? నిన్ను గూర్చిన ప్రాఫెసీ నాకు ముందుగానే ఉంది. ముందుగానే దేవుడు నిన్ను గూర్చి నాకు తెలియజేశాడు, పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని. మీ తండ్రి తప్పుగా డెసిషన్ తీసుకుంటున్నాడు, స్పిరిచువల్గా రాంగ్ డెసిషన్. ఈరోజు పలు సమయాలలో, ఈరోజు పలు ఇండ్లలో ఇదే, పలు స్థలాలలో దేవుడు సహోదరీలతో మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరీలతో మాట్లాడతాడు. మీరు వెళ్ళి అడగాలి. ఈరోజు కూడా అనేక సేవకులను చూస్తున్నా. సంఘము నడిపించేప్పుడు వారి భార్య సజెషన్ అడిగి జరిపిస్తారు. తమ భార్యను కూడా ఆలోచన సంఘములో ఒకటిగా ఉంచుకుంటారు. దానికేం కారణమై ఉంటది? ఒకరిద్దరు వారిని గేలి చేస్తారు, నిజమే. అయితే దానికి ఏమి కారణమై ఉంటది అని అడిగితే ఆ ఆలోచన ఎంతో ప్రాముఖ్యం. వారు మంచి స్పిరిచువల్ పర్సన్గా ఉన్న పక్షమున చెప్తున్నాను. కొందరు భయపడి చేరుస్తున్నారు, వారిని వదిలేద్దాం. నేను చెప్పేది నిజముగానే ఒక మంచి ఆత్మీయ సహోదరిగా ఉండి ఆత్మీయ స్థితిలో నిదానించి తీర్మానించేవారిగా ఉంటే వారి దగ్గర సజెషన్ అడగడంలో తప్పేలేదు. ఈ స్థలములో ఇస్సాకు నీతిమంతుడే అతి ప్రాముఖ్యమైన తీర్మానం తీసుకోబోతున్నాడు. తనకు కలిగిన ఆశీర్వాదం అంతటినీ అలాగే ఇవ్వబోతున్నాడు. ఈ ఆశీర్వాదం ఎవరికి వెళ్ళాలి? న్యాయంగా యాకోబునకు వెళ్ళాలి. యాకోబునకు వెళ్ళవలసిన ఆశీర్వాదమును ఏశావునకు ఇవ్వడానికి చూస్తున్నాడు. అయితే అది ఆ స్థలములో సరైన సమయములో రిబ్కా అది సరిగ్గా మళ్లిస్తుంది. అదే ఆమెలో ఉన్న గొప్ప స్పెషాలిటీ. ఆ డెసిషన్, స్పిరిచువల్గా తీసుకున్న తీర్మానం, దేవుని స్వరానికి విధేయత కలిగే తన్మయం, నేర్పు. ఆ నేర్పు దేవుడు నాతో చెప్పి ఉన్నాడు. ఆ బయలుబాటు ఉంటే మాత్రమే కదా మనం అది చేయగలం. భర్త ఆశీర్వదిస్తే ఆశీర్వాదం, భర్త శపిస్తే శాపము. ఇది ఆమెకి బాగా తెలుసు. తెలిసి కరెక్ట్గా ఆ తల్లి ఆశీర్వాదాన్ని అందజేయాలంటే ఆ తల్లికి ఒట్టిగా యాకోబుపై ప్రేమ మాత్రమే కాదు, ముందుగానే దీని గూర్చిన ప్రమాణముంది. దేవుడు చెప్పి ఉన్నాడు, యాకోబును ఆశీర్వదిస్తాను. ఆ ఆశీర్వాదమునకైనా ఎంతో ముఖ్యమైన పాత్రే ఈ తల్లి.
వీరి యొక్క ఆ మూవ్ యాకోబునకు ఆశీర్వాదం తెస్తుంది. ఇది మొదటి భాగము. ఈ సమయమున సహోదరులకు చెప్తున్నాను, ఈ చివరి కాలములో మీ యొక్క ఆత్మీయ నడిపింపనేది ఎంతో ముఖ్యం. ఆది సంఘకాలములో సంఘములో 120 మందిలో ఎంతమంది స్త్రీలు ఉండారో మీరు చూడండి. ఈరోజు అనేక మందికి ఈ చివరి కాలములో ఈ స్త్రీ హక్కులు అనేది చెప్పి సంఘములో కొన్ని కార్యాలు మాట్లాడుతున్నారు. మన దేవుని వలె సమానత్వం ఇచ్చిన వారు ఎవరూ లేరు. అంటే ఆదికాండము మొదటి అధ్యాయం 26 నుండి 28 వచనాలు చదివి చూడండి. వారిని స్త్రీ పురుషునిగా సృష్టించాడు. ఇద్దరిని చూసే చెప్తాడు, ఏలుడి అని చెప్తాడు. అప్పుడు దేవుడు సృష్టించినప్పుడే వారిని ఎలా నిర్మించాడంటే సమానత్వముగానే నిర్మించాడు. కొన్ని సమయాలలో మనం తప్పిపోతూ ఉన్నప్పుడు ఆ సమయాలలో మనకి పైగా అధికారిని ఉంచి మనల్ని తనిఖీ చేయిస్తున్నాడు. అదే జరిగింది ఆదాముకి. అంతేగాని మిమ్మల్ని దిగజార్చాలి, వారిని లేకుండా చేయాలి. కొందరైతే నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు, ఎందుకు సంఘాలలో ఈ పని మేం చేయకూడదా? దేవుడు ఒక్కొక్కరిని ఆయా పనికి నియమించాడు. ఇప్పుడు ఒక బోధకుని పని కానివ్వండి, లేక ప్రభుబల్ల కార్యం కానివ్వండి, దానిదానికి దేవుడు ఒకరు నియమించాడు. ఆ పనిని వేరొక పరిచారకుడు కూడా చేయలేడు. ఒక బోధకుడు చేసే పనిని ఒక అపోస్తలుడో లేక మరొక ప్రవక్తనో ఒక సువార్తికుడో వచ్చి చేయలేడు. ఎందుకంటే దేవుడు అతనికంటూ ఇచ్చాడు. అది మరొక పురుషుడో మరొక స్త్రీయో అనేటువంటి లెక్కలేదు. ఒక్కొక్కరిని ఒక్కొక్క దానికంటూ ప్రభువు నియమించాడు. అది బైబిల్లో ఉంది. ఆయా పని వారు వారు చేయాలి, అంతే. దేవుడు ఈరోజు ఈ చివరి కాలంలో మీ ప్రార్థనలు అధికంగా ఎదురుచూస్తున్నాడు. మీరు మోకాళ్ళ నుండి ప్రార్థిస్తున్న మీ ప్రార్థనకు అధికంగా బదులివ్వడానికి శక్తిమంతుడై ఉన్నాడు. ఈనాటి చివరి కాలంలో మీ యొక్క ఆత్మీయ భాగస్వామ్యం ఎంతో ముఖ్యం. ఈరోజు అనేక సహోదరీలు సాక్ష్యం చెప్తున్నారు. అనేక సహోదరీలు రాస్తున్నారు. ఏం చెప్పి రాస్తున్నారో తెలుసా? మేము భర్త ఆఫీస్కెళ్ళిన తర్వాత, పిల్లలు స్కూల్కెళ్ళిన తర్వాత, ఈ సంవత్సరం కాదు అంతకుముందు, మేము టీముగా కూడి ప్రార్థిస్తున్నాం, ఫోన్లో ప్రార్థిస్తున్నాం, మేము జూమ్లో ప్రార్థిస్తున్నాం, ఆన్లైన్లో ప్రార్థిస్తున్నాం. వారి ప్రార్థనలను దేవుడు ఆలకిస్తున్నాడు, జవాబిస్తున్నాడు. కాబట్టి మీ ప్రార్థనలు ఆపవద్దండి. దేవుడు మీకు బయలుబాటునిస్తాడు. దేవుడు కొన్ని ప్రణాళికలను మీకిస్తాడు. దేవుడు మీతో మాట్లాడడు అనేటువంటిది కాదు. పాత నిబంధన కాలము నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. సంసోనును గూర్చి తన తల్లితో మాట్లాడాడు మొదటిగా. సమూయేలును గూర్చి తన తల్లితో మాట్లాడాడు. ఎందుకు యేసుక్రీస్తును గూర్చి మొదటిగా తల్లి మరియతో మాట్లాడాడు. దేవుడు మాట్లాడడు అనేటువంటిది కాదు. వేచి ఉండండి, ఎంతో ముఖ్యం. ఈ స్పిరిచువల్ క్వాలిటీ రిబ్కాకి ఎప్పటి నుండి ఉందో తెలుసా? ఈ రోజు నుండి 4000 సంవత్సరాల క్రితం. ఆ రోజు మీకు సంఘం లేదు, పాస్టర్ లేడు, బైబిల్ లేదు. అయినాగాని ఏమి జరిగినా నేను దేవుని దగ్గర విచారిస్తానని చెప్పేటువంటి ఆ ఒక అనుభవం. దేనికైనా దేవుని దగ్గరికి వెళ్ళండి, మోకాళ్ళు వేయండి, ప్రార్థించండి. మీకు బదులు ఇవ్వకుండా ఇంకెవరికి దేవుడు బదులిస్తాడు? మన దేవుడు మనతో మాట్లాడడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. రెండవది, రిబ్కా దగ్గర ఉన్నటువంటి మరొక క్వాలిటీ. అదే 13వ వచనంలో అతని తల్లి తన కుమారుని చూసి చెప్పిన మాట, అయినను అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చునుగాక.
యాకోబు చెప్తున్నాడు, అమ్మా, మీరు నన్ను ఆశీర్వాదం తీసుకోమంటున్నారు. ఆశీర్వాదం తీసుకోవడం సంతోషమే. ఒకవేళ తండ్రి నన్ను కనిపెట్టి నన్ను శపిస్తే ఏమవుతాను అని భయపడుతున్నాడు. అందుకు తల్లి చెప్తుంది, ఆశీర్వాదము వస్తే అది నీకు రానివ్వు, ఒకవేళ అది శాపం అయితే అది నాకొచ్చునుగాక. ఇది ఎంతటి ఒక స్టేట్మెంటో చూడండి. ఈ స్టేట్మెంట్ ఎవరి స్టేట్మెంట్? మీరు బాగా ఆలోచించండి. ఈ స్టేట్మెంట్ దీనికి ముందర, దీని వెనుక ఎవరూ చెప్పలేదు. ఒకరే ఒకరు చెప్పారు, మన ప్రభువైన యేసుక్రీస్తు. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను. ఆయన ఒక్కడే జరిగించినవాడు. ఆయన తను జరిగించినది ఆ తల్లి చేయడానికి రెడీగా ఉండింది తన బిడ్డ కోసం. ఆయన లోకపాపమంతా భరించాడు. అయితే ఆమె తన బిడ్డ శాపము భరించడానికి తయారుగా ఉండింది. ఇదే ఆ తల్లి దగ్గర ఉన్నటువంటి స్పిరిచువల్ క్వాలిటీ పరాకాష్ట. The best mother of the world, లోకములోనే అతి శ్రేష్టమైన తల్లి. ఈరోజు పిల్లలకు ఆహారం పెట్టడానికి కూడా ఆలోచించే తల్లులున్నారు. పిల్లలు తినేటప్పుడు ఒక 2 చిప్స్ ఎక్స్ట్రా అడిగినందుకు నీకు ఇవ్వాల్సిన భాగమిచ్చాను, ఇది నాదని తినేవాళ్ళని చూశాను. పిల్లకొక చాక్లెటు, తల్లికొక చాక్లెట్ అని తినేప్పుడు పిల్ల చాక్లెట్ ఒక ఎక్స్ట్రా పీస్ అడిగితే నీకు కావాల్సింది నీకిచ్చాను, నాకైనది ఇదని తినేవాళ్ళని నేరుగా చూశాను. ఏ పిల్లలకు ఆహారం పెట్టకుండా మొదటిగా తాను తినేవారిని ఎంతోమందిని. ఒక కాలఘట్టములో పిల్లలు తిని ముగిశాక మిగతాదుంటే తల్లి తినేది. ఇది ఒక కాలఘట్టం. ఇప్పుడు టైంకి తినాలని చెప్పి తింటూ మిగతాదేదైనా ఉంటే పిల్లలకు పెట్టే తల్లులున్నారు. నేను కొరతగా చెప్పడం లేదు. అయితే ప్రేమ మారిపోయింది. ఈరోజు పరిస్థితి మారిపోయింది. రిబ్కా గుణాతిశయాన్ని చూడండి. ఆశీర్వాదము నువ్వుంచుకో, శాపము నాకిచ్చేయి. ఎవరు చెప్తారు? ఈరోజు ఎవరు చెప్తారు? ఈరోజున్న తల్లిదండ్రులు ఎవరు అలా చెప్తారు? పిల్లల్ని ఆ విధంగానే పెంచారు గత జనరేషన్ వరకు కూడా. శాపాన్ని వారు భరించేవారు, వేదన వారు భరించేవారు, బాధను వారు అంగీకరించేవారు. అయితే పిల్లలకు ఒట్టి సంతోషాన్ని పంచేవారు. ఆ తండ్రి ఒక స్కూల్ ఫీజు కట్టాలని ఎంత కష్టపడ్డాడో ఆ బిడ్డకు తెలీదు. ఆ స్కూల్ ఫీజు కట్టేటప్పుడు ఆ బిడ్డ గంభీరంగా కడుతుంది, నాన్న ఫీజు కట్టేశాడు అని చెప్పి. అయితే ఆ ఫీజు కట్టిన విధానాన్ని, ఆయన పడిన కష్టాన్ని ఆ బిడ్డకు చెప్పనే చెప్పడు, ఆయన బయలుపరచడు. అదేవిధంగా తల్లి కూడా. తల్లి ఆ బిడ్డను స్కూలుకు పంపేలోగా ఆమె పడే పాటు ఏంటన్నది ఆమెకు మాత్రం తెలుసు. ఒంటి నొప్పైనా జ్వరమైనా వాటి మధ్యలో లేచి ఇంటి పనులన్నీ చేసుకుని పంపింది ఆమెకు మాత్రం తెలుసు. అయితే ఆ బిడ్డ జాలీగా భోజనం తీసుకెళ్లి నా తల్లి ఇది చేసి పెట్టింది. ఆ భోజనము వెనుక ఆ తల్లి కష్టమూ త్యాగమూ ఉంది. అది పోయిన జనరేషన్. ఈనాటి తరము వారు ఈరోజు కెలాగ్స్ మ్యాగీలు చేసిపెట్టి అదే గొప్ప విషయంగా మాట్లాడుతూ ఉదయాన్నే లేచి ఎంత పని. నేనెవరిని కొరతగా చెప్పడం లేదు, ఈనాడున్న సిచ్యువేషన్ చెప్తున్నా. పిల్లలు ఆహారం అడిగితే నా వల్ల ఇదే కుదురుతుంది, దీనిపైన చేయలేను, ఉన్నది తిను, ఉన్నది తినడంలో తప్పు లేదు. పిల్లలు అడిగినప్పుడు ఆశతో చేసిచ్చిన కాలముండింది.
ఇప్పుడు కుదరదనే కాలం. ఆ కాలఘట్టంలోనికి మనం వచ్చాం. పిల్లలను అధికంగా ప్రేమించిన ఒక కాలం. ఈనాడు పిల్లల శాపాన్ని భరించడానికి సంకోచించే కాలమిది. నాకు బాగా జ్ఞాపకం, ఒక 30 సంవత్సరాలకి ముందు ఆస్తిని పిల్లలకు రాసిపెట్టేవారు. రాసిపెడితే పిల్లలు చివరి కాలంలో ఏమారుస్తారు. ఆ తల్లిదండ్రులకు వేరే దారి లేక తమ పిల్లల ఇండ్లలో ఇటూ అటూ అల్లాడి కష్టపడతారు. అయితే ఈరోజేంటి తెలుసా? ఒక 10 సంవత్సరాలకు ముందుగానే ఆస్తిని ఎలాగా రాస్తున్నారంటే, నా తదనంతరం నా పిల్లలకు, నేనున్నంతవరకు అది నాకు మాత్రమే. నా తదనంతరం ఎందుకు అనే మాట వచ్చింది తెలుసా? పిల్లల మీద నమ్మకం పోయింది. ఆ నమ్మకం మాత్రమే కాదు, పిల్లలపైన ప్రేమ పోయింది. ఎందుకు? నేను బాగుండాలి, రేపు నన్ను వీధి పాలు చేస్తే నేనేం చేసేది, రేపు నా పిల్లలు. అటువంటి భయం వచ్చిన వెంటనే యథేచ్ఛగా ఆస్తిలో మాట మారింది, నా తర్వాత నా పిల్లలకు అని చెప్పి. తర్వాత ఏమవుతుంది? ఆ పిల్లలకు తల్లిదండ్రుల తర్వాతనే గదా వానికి ఆస్తి కావాలన్నప్పుడు చెప్తున్నాడు, వీళ్ళెప్పుడు చస్తారో. ఎందుకో ఆ లైన్ ఏం చెప్తుంది? నా తర్వాతనే ఉంది. ఆటోమేటిక్గా ఒక ఆలోచన వస్తుంది. ఒకవేళ పిల్లల కోసం ఆ ఆస్తిని అమ్మి ఇచ్చిన తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. వారు పిల్లల వల్ల వారు కష్టపడి ఉండవచ్చు. అయితే దేవుడు వారిని ఒకరోజు చేయి విడవలేదు. నేను చెప్తున్నా, పిల్లలను ప్రేమగా పెంచినవారు, పిల్లల కోసం త్యాగం చేసినవారు, పిల్లల కోసం తమ జీవితాలు కోల్పోయినవారు దేవుడు ఒక్కరోజూ చేయి విడిచింది లేదు. వారిని ఏదో విధంగా దేవుడు భద్రపరిచి కాపాడుతాడు. ఒకవేళ మీరు అటువంటి పరిస్థితిలో ఉన్నట్టయితే ఈరోజు దేవుడు మీకు వాక్కునిస్తున్నాడు. మీ యొక్క శేష జీవితం మిగతాదంతా కూడా దేవుని హస్తములో ఉంది. భయపడకండి. నా బిడ్డ కాపాడుతుందా, కోడలు కాపాడుతుందా, ఎవరేం చేస్తారు, నా పిల్లల కోసమే నా జీవితకాలమంతా జీవించి ముగించాను, ఇక నేనేం చేయగలనని మీరు ఆలోచించినట్లయితే విచారించద్దండి. ఒకవేళ మీ బిడ్డలు మిమ్మల్ని వదిలి వెళ్ళి ఉండొచ్చు, ఎవరు లేకుండా పోయినా, కన్నీటిలో ఉన్నా మీరనుకోవచ్చు, అయ్యో నా జీవితం ఇలాగైపోయిందే, అన్నీ కూడా నా యొద్ద నుండి తీసుకుని ఇలా వదిలేశారే. దేవుడు తెలియజేస్తున్నాడు, అద్భుతముగా ఆశ్చర్యముగా నిన్ను నడిపించే దేవుడు నీతో కూడా ఉన్నాడు. దేవుడు తలచినట్లయితే ఓవర్ నైట్లో మీ పరిస్థితులు మార్చడం ఆయన వల్ల సాధ్యం. ఎంతోమంది పిల్లలు తల్లిదండ్రుల కష్టంలో ఎంతో బాగా చదివి వారు విదేశాల్లో సెటిల్ అయి ఆ తర్వాత తల్లిదండ్రులు మరిచిన వారు ఎంతోమంది ఉన్నారు. అయితే అదే సమయంలో తల్లిదండ్రులు ఒకందులకే పెంచి ఉండొచ్చు, ఆ పిల్లాడు కూడా కష్టపడి సంపాదించుంటాడు. అయితే ఆ తల్లిదండ్రులను ఆదరాభిమానాలతో చూసే బిడ్డలు కూడా ఉన్నారు. వారిని దేవుడు ఒక్కరోజు కూడా చేయి విడువనే విడువడు. దేవుడు వారిని నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు, వారిని నిశ్చయముగా వృద్ధి చేస్తాడు. తల్లిదండ్రులను సన్మానించువాడు దీర్ఘాయుష్మంతుడై ఉంటాడని బైబిల్ చెప్తుంది. ఈ స్థితిలో మరొకటి చెప్పాలనుకుంటున్నా. పిల్లల కోసం ఒకవేళ మీ జీవితాలను కోల్పోయారని చెప్పి, ఒకవేళ వెనుకటి కాలంలో నన్ను పట్టించుకోకుండా నన్ను చూడకుండా పోయారు, నన్ను రోడ్డు పాలు చేశారని ఒకవేళ మీరు అనుకున్నట్టయితే నేను మీకు చెప్తున్నాను, మీరు విత్తినది ఒకరోజు కూడా వృధా కాదు. ఒకవేళ మీ పిల్లలు మరిచి ఉండొచ్చు, దేవుడు ఒక్కరోజు కూడా మర్చిపోడు.
నేనొక కారణాన్ని, ఒక విషయాన్ని నేను మీతో చెప్తాను. జరిగిన సంభవం. ఒక తండ్రి తనకు 5 పిల్లలుండారు. ఆ 5గురిలో పెద్దవానిని అధికంగా ప్రేమించేవాడు. వానికి అధికంగా ఖర్చు చేసి బాగా చదివించాడు. మిగతా నలుగురిని ఆ స్థాయికి చదివించలేకపోయాడు. కారణం, వచ్చిన జీతంలో తానంతే చేయగలిగాడు. మిగతా నలుగురిని చదివించాడు, కానీ అంత స్తోమత లేకపోయింది. చివరికి ఈ కుటుంబాన్ని భరించి నడుపుతాడని ఎంతగానో పెద్ద కుమారుడిపై అతడు అధికంగా ఎదురుచూశాడు. జరిగిందేంటి తెలుసా? ఒకరోజొచ్చింది, ఆ తండ్రి వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఈ పెద్ద కుమారునికి పెండ్లై తన భార్యతో కూడా వేరొక రాష్ట్రంలో ఉండాడు. ఆ తండ్రి యొక్క మరణ తరువాయిలో ఆ తండ్రి ఆశపడ్డాడు, ఎలాగైనా నా కుమారుణ్ణి చూడాలని ఆశపడ్డాడు. అటువంటి సందర్భములో ఆ కోడలు అతని కుమారుణ్ణి వెళ్ళనివ్వలేదు. అతను వేరే ప్రయత్నం చేయలేదు. ఎంతో ఎదురుచూపుతో ఆ తండ్రి మరణించాడు. చివరి వరకును అతడు మరణించేంతవరకు ఆ గడపనే చూస్తూ ఉండాడు, తన కుమారుడు వస్తాడేమోనని. రాలేదు, మరణించాడు. రోజులు దొర్లాయి. ఆ వ్యక్తికి కూడా కుమారుడు పుట్టాడు. వానికి వివాహం చేసి పెట్టారు. బయట దేశంలో పనికెళ్ళాడు. ఒకే కుమారుడు అతనికి. విదేశాలకు పనికెళ్ళాడు. అక్కడికి వెళ్ళి నివసిస్తున్న కాలఘట్టములో ఇతను రోగస్తుడయ్యాడు. తండ్రి వ్యాధిపాలయ్యున్నాడని ఆ కుమారుడు తెలుసుకున్నాడు. అయితే అతని వల్ల రాలేకపోయాడు. ఈ తండ్రికి ఒకే ఆశ, తన ఒకే కుమారుడు, ఎలాగైనా వాడిని ఒక్కసారైనా చూడాలి, చనిపోకముందు ఒకే ఒక్కసారి చూసి తీరాలి. జరిగిందేంటి తెలుసా? వీసా అప్లై చేశారు చూసి వెళ్దామని. అయితే కోడలికి వీసా దొరికింది, తన కుమారునికి దొరకలేదు. చివరిగా ఆ కోడలొచ్చి చూసింది. అయితే అబ్బాయి రాలేదు. చివరిగా మరణించేప్పుడు ఆ తండ్రి చెప్పినటువంటి మాట, నేను నా తండ్రిని చూడటానికి వెళ్ళలేదు, నన్ను చూడటానికి నా కుమారుడు రాలేదు అని చెప్పి కన్నీటితో కళ్ళు మూశాడు. ఎందుకు చెప్తున్నానో తెలుసా? మన దేవుడు పలు విషయాలలో లెక్క ఖచ్చితంగా ఉంచుతాడు. జ్ఞాపకార్థ పుస్తకములో ఉంచుతాడు. లెక్క తీర్చేటువంటి దేవుడు ఆయన. నీవు నీ తల్లిదండ్రులకు ఏం చేస్తున్నావో అదే నీకు వచ్చే కాలంలో సంభవిస్తుంది. అది 50 సంవత్సరాలు అయినా గాని దేవుడు జరిపించి చూపుతాడు. ఒక్కరోజునూ అది తప్పిపోదు. పిల్లలుగా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎలా పెంచారో ఒక్కసారి ఆలోచించండి. మీ శాపములు ఎన్ని వారు భరించి ఉంటారు. మీకై ఎన్ని అవమానాలు భరించి ఉంటారు. ఎన్ని చోట్ల మీకై తలదించుకుని ఉంటారు. ఎన్ని చోట్ల మీకై కష్టపడి చేతులు కట్టుకుని నుంచుని ఉంటారు. నువ్వు స్కూల్ చదివేటప్పుడు కూడా సరిగా చదవలేదని మీ టీచర్స్ మీ పేరెంట్స్ని రమ్మన్నప్పుడు ఆ పేరెంట్స్ ఆ టీచర్స్ ముందు ఎలా చేయగట్టుకున్న రోజులు ఉండినవి.
మనం చూస్తున్నామే, నీ మీదకొచ్చే శాపమంతా నా మీదకి రానివ్వు. అలా భరించిన తల్లిదండ్రులు ఒక్కరోజును చెడిపోయినట్టుగా చరిత్ర లేదు. ఈ రిబ్కా జీవితాన్ని చూడండి. ఆమె ఇస్సాకుని ఏమార్చలేదు, దైవచిత్తాన్ని నెరవేర్చింది. దైవచిత్తాన్ని నెరవేర్చడానికి, శాపాన్ని భరించడానికి కూడా ఆమె తయారుగా ఉండింది. అటువంటి స్వభావమే మన దేవునికి ఉండింది. ఆయన చెప్పాడు, ఈ లోక పాపమంతా కూడా నా మీదకి రానిమ్ము, నేను స్వీకరిస్తాను, శాపమంతా కూడా నేను భరిస్తాను, అయితే నా పిల్లలు ఆశీర్వాదంగా ఉంటే చాలు. 3.5 సంవత్సరాలు ఇశ్రాయేలీయుల మధ్య పరిచర్య చేశాడు. అదే ఇశ్రాయేలీయులు ఆయనను పట్టుకుని కొట్టి సిలువలో బంధించి హేళన చేసి హేయమైన మాటలు మాట్లాడారు. అటువంటి స్థితిలో కూడా ఆయన చెప్పిన మాట ఏంటి తెలుసా? తండ్రి, వీరు తాము ఏమి చేస్తున్నారో ఎరుగక ఉన్నారు గనుక తండ్రీ వీరిని క్షమించు. ఆ మాట, ఆ త్యాగము, ఆ ప్రేమ మీకు నాకు వచ్చినట్లయితే మనం పిల్లలను అధికంగా ప్రేమిస్తాం, మనం పిల్లల్ని అంగీకరిస్తాం, పిల్లల కొరకు మన జీవితాన్ని కోల్పోవడానికి వెనుకాడము. ఎంతోమంది తల్లిదండ్రులు తమ జీవితం పిల్లల కొరకు వెచ్చించిన వారు, తరువాత కాలములో అది ఆశీర్వాదంగా అనుభవించిన వారు ఎంతోమంది ఉన్నారు. ఒక అబ్బాయి నాకు తెలుసు. అతడు నాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు తన తల్లిదండ్రులను గురించి అధికంగా అధికంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు నేను అతనితో అడిగా, అందరిలాగానే కదా నిన్ను కూడా పెంచుంటారు, నా తల్లి కూడా కష్టపడే పెంచింది అన్నాను. అతడు చెప్పాడు, లేదన్నా, మిగతా వారి గురించి నాకు తెలీదు, నా తల్లిదండ్రులు పడిన కష్టాన్ని ప్రతిరోజు కూడా నేను చూసి ఉన్నాను. పొయ్యి వెలిగించడానికి కిరోసిన్ లేని స్థితి చూశాను. చివరికి ఒక పిడికిడి బియ్యం మాత్రమే ఉంటుంది. దానితో గంజి వంచి నాకొక టంబ్లరిచ్చి మిగతాది వారిద్దరూ తాగేవారు. అలా కష్టపడి నా తల్లిదండ్రులు పెంచారు. తన తండ్రి ఒక కూలి పనివాడే, తన తల్లి ఇంటి పనికెళ్ళేదే. అయితే ఈరోజు ఆ కుమారుడు ఎంతో గొప్ప స్థితిలో ఉన్నాడు. అతను చూసి 10-15 మంది సల్యూట్ కొట్టే చోట్ల ఉన్నాడు. అయితే తెలుసా, కూలి పనిచేసిన తండ్రిని, ఆ తల్లిని ఒకరోజు కూడా బయటికి తీసుకెళ్ళడానికి అవమానంగా భావించింది లేదు. ఎంత గొప్ప గ్రాండ్ ఫంక్షన్స్ అయినా తీసుకెళ్లి కూర్చోపెడతాడు. తన తండ్రికి పెద్దగా ఫ్యాంట్ వేసుకోవడం కూడా చేతకాదు. తను పంచే కట్టేవాడు. అతను సాధారణమైన షర్టే వేసుంటాడు. తను ఫ్యాంట్ వేసుకుంటాడేమో అడిగితే పంచే కంఫర్ట్, పర్వాలేదు రండి అని తీసుకెళ్తాడు. అలా తీసుకెళ్లి పలు స్థలాలకి తనకెక్కడ సాధ్యపడుతుందో అన్ని చోట్లకి తీసుకెళ్తాడు. ఆ యొక్క తండ్రే చెప్తాడు, అయ్యా ఎందుకయ్యా ఇంత పెద్ద స్థలానికి నన్ను తీసుకెళ్తున్నావు? తను చెప్తాడు, నేనింత గొప్ప స్థలంలో ఉండడానికి మీరే కారణం. నేను చెప్తున్నా, మీ పిల్లలకై మీరు పోగొట్టుకున్న జీవితం ఒక్కరోజు వ్యర్థమైపోదు. ఒకవేళ వారి నిమిత్తం మీరు కష్టాన్ని అనుభవించాల్సి ఉంటుంది, శాపాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అవన్నీ ఒకరోజు దేవుడు ఆశీర్వాదంగా మారుస్తాడు. దేవుడు నిన్ను ఫలించి అభివృద్ధి చేస్తాడు. నువ్వు పోగొట్టుకున్నవి నూరంతలు దేవుడు తిరిగి ఇస్తాడు. ఇదే రిబ్కా. ఆమె ఇస్సాకుని ఏమార్చిందని మనం అనుకోవచ్చు. అయితే అటు తరువాత అదే సమాధిలో అబ్రహాం సారాలు పాతిపెట్టబడ్డారు. ఇస్సాకు రిబ్కాలను సమాధి చేశారు. అప్పుడు ఆ సమాధిలో రిబ్కాని పాతిపెట్టినట్టుగా చూస్తున్నాం. అంటే ఏంటర్థం? అది వారికి ఎంతో ముఖ్యమైన విషయం.
ఏ సమాధిలో ఎవరు ఉండాలనేది ఎంతో ముఖ్యం. ఒకవేళ ఇస్సాకు రిబ్కా, ఇస్సాకు నా భార్య ఏమార్చింది, అందువల్ల ఆమె అవసరం లేదు, నా సమాధిలో పెట్టద్దని చెప్పలేదు. ఆ సమాధిలో ఆమెను ఉంచారు. అబ్రహామును శారాతో ఉంచినట్టు యాకోబు సమాధిలో లేయాని ఉంచారు. ఎందుకు నేను మీతో చెప్తున్నాను అని మీరు గమనించినట్లయితే, ఈ యొక్క రిబ్కా చేసిన ఆశీర్వాదం, రిబ్కా శాపమైనా అంగీకరించిన కార్యము ఆమెకు ఒకరోజు ఆశీర్వాదంగా మారింది. మిమ్మల్ని కూడా దేవుడు మార్చడానికి శక్తిమంతుడైన దేవుడై ఉన్నాడు. పలు సమయాల్లో మీ భర్త మిమ్మల్ని అర్థం చేసుకోకపోవచ్చు. పలు సమయాల్లో మీ భార్య మిమ్మల్ని అర్థం చేసుకోకపోవచ్చు. మీ స్పిరిచువాలిటీని వారు అర్థం చేసుకోకపోవచ్చు. మీరు చేతులారా చేసేది వారికి అర్థం కాకపోవచ్చు. ఒకరోజు వస్తుంది, అది వారు అర్థం చేసుకుంటారు. మీరు దేవుని చిత్త ప్రకారం చేస్తున్నప్పుడు మీకు వ్యతిరేకత ఉంటుంది. దేవుని చిత్త ప్రకారం చేసేప్పుడు ఇంట్లో వ్యతిరేకత ఉంటుంది. అయితే మీరు చేసేప్పుడు అది బయట నుండి చూసేవారికి కూడా తప్పుగా తెలుస్తుంది. అయితే ఒకరోజు వస్తుంది, మీరు చేసింది సరే అనేటువంటిది లోకం అంగీకరిస్తుంది. ఒకవేళ అది లోకం అంగీకరించేప్పుడు మీరు లేకుండా పోవచ్చు. అయితే కాలక్రమేణా వారు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈరోజు రిబ్కాని మాట్లాడుతున్నాం చూడండి. ఒకవేళ ఇస్సాకుకు తెలిసిన తర్వాత చెప్పుండొచ్చు, నువ్వు నన్ను ఏమార్చావు, ఇకపై నాతో మాట్లాడొద్దని చెప్పుండొచ్చు. అయితే జరిగిందేంటి? అతను అర్థం చేసుకున్నాడు, నా భార్య చేసిన దాని వెనుక ఒక కార్యముంది. దేవుడు యాకోబును ప్రేమించాడు, యాకోబుకు ఆశీర్వాదం ఆజ్ఞాపించాడు. దానికి రిబ్కా అది పొందుకోవడానికి తాను శాపమైనా పర్వాలేదని తయారుగా ఉండింది. మీ పిల్లల ఆశీర్వాదం కొరకై నీ జీవితాన్ని దారపోసినట్లయితే అది ఒకరోజు నీకు ఆశీర్వాదంగా మారుతుంది. మనం ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడైన మా తండ్రి, ఈ అద్భుతమైన సమయానికై మీకు స్తోత్రం. మీ మహిమగల హస్తములు తగ్గించుకుంటున్నాం. ఎన్నో కుటుంబాలలో తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యలో ఎన్నో విభజనలు, నమ్మకము కుదర్చని పిల్లలు, నమ్మకముంచని తల్లిదండ్రులు, వారి మధ్యలో ఎప్పుడునూ ప్రభువా ఒక విధమైన చీలికలు ఏర్పడి ప్రేమ చల్లారుతూ ఎప్పుడు వేరుపడతామనే స్థితిలో ఉన్నారు. అటువంటి పిల్లల కొరకు, తల్లిదండ్రుల కొరకు ప్రార్థిస్తున్నాను. వారి మధ్య ఏర్పడిన చీలికలు మార్చండి ప్రభువా. ఆ తల్లిదండ్రులు వారి పట్ల జరిగించిన త్యాగం ఆ పిల్లలకు తెలియనివ్వండి. ఆ పిల్లలు మరికి ఎవరో కాదు, దేవుడు నాకిచ్చిన స్వాస్థ్యమని తల్లిదండ్రులు గ్రహించనివ్వండి. వారిలో ఏర్పడిన ఆ చీలికలు మారి వారు ప్రేమ సంతోషంతో ఉండేలాగున కృపను అనుగ్రహించుము దేవా. మీ మహిమతో కప్పండి. మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా జీవం గల మంచి తండ్రి. ఆమెన్.